TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
6 National media Telangana రాష్ట్ర ఇన్ఛార్జి కొమ్ము ప్రసాద్తో ఖమ్మం జిల్లాలో జోరుగా వర్షాలు అందుకోవడం జరిగింది. మరి దానిలో భాగంగా ఇక్కడ కొంతమంది నాటేసే కూలీలు ఉన్నారు మనకు అందుబాటులో. వాళ్ళని అడిగి తెలుసుకుందాము. ఏందమ్మా చెప్పండి, ఈ వర్షాలు మొన్నటి వరకు వర్షాలు లేక ఇబ్బంది పడరు, మరి వర్షాలు మరి జోరుగా అందుకోవటం జరిగింది అనేసి ప్రకృతి కూడా మనకి 3 రోజులు భారీ వర్షాలు ఉందని తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగా మీకు కూడా చేతి నిండా పనులు దొరికినాయని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చెప్పండి మీ మాటలు.
ప్రభుత్వంలో వర్షాలు పడుతున్నాయి, పంటలు మంచిగా జరుగుతాయి, నాట్లు కూడా స్టార్ట్ చేసినాం. అలాగే రేవంత్ రెడ్డి మాకు సన్న బియ్యం ఇస్తుండు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తుండు, చాలా సంతోషం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తరఫున మాకు అన్ని మంచిగా జరుగుతున్నాయి. ప్రభుత్వం చాలా బాగుంది
అమ్మ మొన్న బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ రామారావు గారు ఖమ్మం జిల్లా రావడం జరిగింది. ఖమ్మం జిల్లా వచ్చిన క్రమంలో అసలు ఈ ముగ్గురు మంత్రులు ఉండి కూడా ఏం పని చేయట్లేదు అనేసి వాళ్ళ పేరుకే ముగ్గురు మంత్రులు అనేసి అన్నాడు. మరి మీ మాటలు చెప్పండి అమ్మా, అసలు వాళ్ళు మంత్రులు పని చేస్తారా చేయట్లేదా?
చేస్తుర్రు, వాళ్ళు పనులు మంచిగానే చేస్తుర్రు.
మీ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏమేమి పనులు చేస్తుండమ్మా? మీకు ఇందిరమ్మ ఇల్లులు వస్తున్నాయా?
వస్తున్నాయండి ఇందిరమ్మ ఇండ్లు, సన్న బియ్యం, ప్రభుత్వం మంచిగానే చేస్తుంది పనులు.
ఓకే అమ్మా, ఇదండి పరిస్థితి. ఖమ్మం జిల్లాలో మరి కూలీలు కూడా ఎంతో సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మంత్రులు కూడా ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా వాళ్ళు పనులు చేస్తున్నా కూడా మరి కళ్ళుండి డ్రామారావు మరి శోధం చేస్తున్ననేసి వాళ్ళ మాటల్లో తెలియజేయడం జరిగింది. ఖమ్మం జిల్లా బ్యూరో ప్రసాద్తో Telangana state incharge TV6 national media.